కోవూరు మండలం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుక గాని మట్టి గాని రవాణా చేస్తే అటువంటి వ్యక్తులపై మరియు వారి వాహనాలపై శాఖాపరమైన కఠిన చర్యలు తప్పవని తెలిపారు. ఈ రోజు అర్ధరాత్రి సుమారు రెండు గంటల సమయంలో కోవూరు మండలం వేగూరు గ్రామం పెన్నా నది ప్రాంతం నుంచి అక్రమంగా ఇసుకను తరలిస్తున్న వ్యక్తిపై కేసు నమోదు చేసి ట్రాక్టర్ను సీజ్ చేశామని, సీజ్ చేసిన వాహనాన్ని కోవూరు పోలీస్ స్టేషన్ కు తరలించామని అన్నారు. మండల పరిధిలో ఎక్కడైనా ఇటువంటి అక్రమ రవాణా చేస్తే ఉక్కుపాదం మోపుతామని తెలిపారు.
పేట మండలం రెండు మండలాలకు సంబంధించి కొత్తగా వచ్చే ఇసుక పాలసీ విధానం వచ్చేంత వరకు ఇసుక రవాణా అనేది అక్రమమైందిగా నిర్ధారించడం అయింది. కాబట్టి ఎవరు కూడా ఇసుక అక్రమ రవాణా చేయవద్దు. అట్లా చేసిన వారిపైన చట్టమైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. దయచేసి ఎవరు కూడా కొత్త పాలసీ విధానం, ఇసుక మీద కొత్త పాలసీ విధానం వచ్చేంత వరకు ఇసుక అక్రమ రవాణా చేయవద్దు. అట్లా మేము చెప్పినా కానీ చేశారు. రాత్రి మేము ఆకస్మికంగా దాడులు చేస్తే ఒక ట్రాక్టర్ దొరికింది, తీసుకొచ్చాం. దాని మీద కేసు రిజిస్టర్ చేస్తాం చేసాం ఈరోజు. కాబట్టి దయచేసి ఎవరైనా అలాంటి వాళ్ళు అక్రమ రవాణా చేయాలనుకునే వాళ్ళు చేయవద్దు. ఖచ్చితంగా పట్టుకుంటాం, కేసులు పెడతాం. కొత్త పాలసీ విధానం వచ్చేంత వరకు ఎదురు చూడ అంటే చూడవలసిందిగా కోరుచున్నాం. కూడా ఎవరన్నా ఇంకా ఏం కాదులేని కనుక చేస్తే ఖచ్చితంగా పట్టుకుంటాం, కేసు రిజిస్టర్ చేస్తాం. ఆ ట్రాక్టర్లు కూడా సీజ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం.